Khalistani terrorist Gurpatwant Singh Pannun హత్యకు కుట్ర పన్నిన కేసులో భారత్కు చెందిన నిందితుడు నిఖిల్ గుప్తాను అమెరికాకు అప్పగించేందుకు పర్వాగే హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తనను అమెరికాకు అప్పగించవచ్చిన దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేయాలని గుప్తా చేసుకున్న విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. పన్ను హత్యకు కుట్ర పన్నాడని నిఖిల్ గుప్తాపై అమెరికన్ పోలీసులు అభియోగం మోపారు. గతేడాది జూన్లో గుప్తా చెక్ రిపబ్లికన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే హైకోర్టు ఓకే అన్నంత మాత్రాన గుప్తా అమెరికాకు అప్పగించడం సులువు కాదని తెలుస్తుంది. తీర్పును సుప్రీంకోర్టు రిఫర్ చేయాలని న్యాయశాఖ మంత్రిని కోరుతానని గుప్తా తరపు న్యాయవాది చెప్పడం గమనార్హం. ఖలిస్తానీ నేత పన్నుకు అమెరికాతో పాటు కెనడా పౌరసత్వం ఉంది. పశ్చిమ రష్యాలోని ఆయిల్ డిపోపై యుక్రెయిన్ డ్రోన్ దాడి జరిపింది. దాంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. యుక్రెయిన్ సరిహద్దు నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్లింటాల్స్లో జరిగిన ఈ దాడిలో మొత్తం 6000 క్యూబిక్ మీటర్ల సామర్థ్యం కలిగిన 4 చమురు రిజర్వాయర్లు అగ్నికి ఆహుతయ్యాయి. మార్చి 17న రష్యాలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడి పౌరులను భయభ్రాంతులకు గురి చేసేందుకు యుక్రెయిన్ ఇటీవలే తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే ఈ దాడి జరిగినట్లు తెలుస్తుంది. ఈ ఏడాది రష్యాలోని సరిహద్దు ప్రాంతాల్లో మరిన్ని దాడులు చేస్తామని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ హెచ్చరించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ దేశ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జాతి వివక్ష వాక్యాలను తెరతీశారు. ఐవా ప్రైమరీ బ్యాలెట్లో విజయం సాధించిన ట్రంప్ నామినేషన్ రేస్లో ముందున్న విషయం తెలిసిందే. అయితే రిపబ్లికన్ తరపున అధ్యక్ష పదవి అభ్యర్థిత్వాన్ని పోటీ పడుతున్న ఇండియన్ అమెరికన్ నిక్కీ హాలేపై ట్రంప్ తాజాగా జాతి వివక్ష వాక్యాలు చేశారు. నిక్కీపై ట్రూత్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అనుచిత పోస్టులు పెట్టారు. నిక్కీ పుట్టినప్పుడు ఆమె తల్లిదండ్రులకు అమెరికన్ పౌరసత్వం లేదని, అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేయడానికి ఆమె అర్హురాలు కాదని వ్యాఖ్యానించారు. ఇంతటితో ఆగకుండా ఆమె పేరులోని అక్షరాలను కూడా తప్పుగా రాశారు. అయితే ట్రంప్ వాక్యాలకు నిక్కీ ట్విట్టర్ ఎక్స్లో ధీటమైన సమాధానం ఇచ్చారు. ట్రంప్ గురించి తనకు బాగా తెలుసని, అభద్రతాభావం, భయానికి గురైనప్పుడు ట్రంప్ వేరే వ్యక్తుల పేర్లు తీస్తారని అన్నారు. ఈ విషయంపై దృష్టి పెట్టి ఎనర్జీ వేస్ట్ చేసుకోలేనని పోస్ట్ చేశారు. దేశంలోని రాచరిక వ్యవస్థను అగౌరవపరిచిన ఓ వ్యక్తికి థాయిలాండ్ కోర్టు రికార్డు స్థాయిలో 50 ఏళ్లు జైలు శిక్ష విధించింది. కఠిన చట్టాలు అమల్లో ఉన్న థాయిలాండ్లో ఇంతటి భారీ శిక్షను విధించడం ఇదే మొదటిసారని హక్కుల సంఘాలు అంటున్నాయి. చియాంగ్ రాంగ్ ప్రావిన్స్కు చెందిన 30 ఏళ్ల మొంకిల్ థిరోకోట్ ఆన్లైన్లో వస్త్ర వ్యాపారం చేస్తుంటాడు. రాజకీయ హక్కుల కార్యకర్త కూడా. రాజు ప్రతిష్టకు భంగం కలిగేలా ఆన్లైన్లో పోస్టులు పెట్టారంటూ 2023లో కోర్టు ఈయనకు 28 ఏళ్ల జైలు శిక్ష విధించింది. మరో 12కు పైగా చట్ట ఉల్లంఘనలకు పాల్పడినట్లు తేలడంతో గురువారం ఆయనకు మరో 22 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పును వెలువరించింది. ప్రపంచంలోనే అత్యంత కఠిన రాజరిక చట్టాలు థాయిలాండ్లో అమలవుతున్నాయి. రాజు, రాణి, వారసులను విమర్శిస్తే 15 ఏళ్లు జైలు శిక్ష ఖాయం.